అందరూ ఎలా ఉన్నారు? నేను ఈరోజు చదవబోయే కథ పేరు అందమైన జీవితం. నందు, మానస తిరుపతి వచ్చిందిరా. నిన్న అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చూశా. వారం రోజులైందంట అంది రోహిణి కొడుకుతో. అలాగా, ఎలా ఉంది మను? నందు అడిగాడు. ఎప్పటిలాగా లేదు. ఏదో కాస్త డల్లుగా కనిపించింది. మనిషి కూడా తగ్గింది. అయ్యో, నేను వెళ్ళి ఒకసారి మాట్లాడి విషయం కనుక్కుంటాను. అంత అవసరం లేదులే. తను నిన్ను కాదన్న విషయం మర్చిపోయావా? అమ్మా, తను నా భార్య కాకున్నా మామ కూతురేగా, మన కుటుంబంలోని ఆడబిడ్డేగా. అమ్మా, నువ్వు అన్ని విషయాల్లో పాజిటివ్గా ఉంటావు. మను విషయంలో మాత్రం వేరేగా ఉంటావు. చిన్నప్పటి నుంచి నాతో కలిసి తిరగడం వలన భర్త అనే భావన కలగలేదని చెప్పింది. ఆ కారణం సబబుగానే ఉంది కదా? ఉంది. కానీ దాన్ని నా కోడలిగా చేసుకోవాలని ఎంతో ఆశపడ్డానురా. అవన్నీ ఇప్పుడు ఎందుకమ్మా? తనకు పెళ్ళయింది, నాకు పెళ్ళయింది. అందరం హాయిగా ఉన్నాం. బంధాలు నిలుపుకున్నాం. అవసరమైతే ఒకరికొకరు సహాయపడదాం. శ్యామల కొడుకు వైపు అభినందన పూర్వకంగా చూస్తూ, నీకు ఇంత మంచితనం ఎక్కడి నుంచి వచ్చిందిరా అన్నది. మీ నుంచే అమ్మా. నన్ను బాధ పెట్టిన వారి పట్ల నువ్వు కాస్త కోపంగా ఉంటావు కానీ నిజానికి నీ మనసు వెన్న. ఇంక నానంటావా, నీకంటే మంచివారు. ఎవరి జోలికి పోరు. తన దగ్గరికి వచ్చిన వారిని ఎంతో గౌరవిస్తారు. నువ్వు చదివిన పుస్తకాలు కూడా ఓ కారణమే. మనుషులు నేర్పని సంస్కారం పుస్తకాలు నేర్పుతాయి. మంచి పుస్తకాలకు ఉన్న గొప్ప గుణం అది. పుస్తకాలు చదివే అలవాటు నాకు నాన్న నుంచే వచ్చింది అన్నాడు నవ్వుతూ. రేయ్, నేను పుస్తకాలు చదువుతాను చిరుకోపంతో అన్నది రోహిణి. నాన్నంత కాదులే అంటూ నవ్వి, నేను వెళ్ళి మనుతో మాట్లాడి వస్తాను అమ్మా అంటూ బయలుదేరాడు ఆనంద్. ఆనంద్ వెళ్ళేసరికి మంచంపై పడుకొని ఉంది మానస. ఆనంద్ని చూడగానే లేచి నిలబడి, హాయ్ నందు, రా కూర్చో అంది అక్కడున్న కుర్చీ లాగుతూ. ఆనంద్ కూర్చున్నాక, అదేమిటి మను అలా అయిపోయావు? ఆరోగ్యం బాగాలేదా అని అడిగాడు ఆతృతగా చూస్తూ. నీకు అలా కనపడుతున్నానా అంది నవ్వుతూ. ఏం జరిగింది మను? నువ్వు మేడ మీదకి వెళ్ళి కూర్చో, నేను కాఫీ తీసుకొని వస్తాను. మానసకు తన తల్లి ముందు మాట్లాడడం ఇష్టం లేక తనని మేడ మీదకి వెళ్ళమని చెప్తుందని అతనికి అర్థమైంది. ఆ ఇంటి మేడపైన బాల్కనీ అతనికి చిన్నప్పటినుంచి ఇష్టం. అక్కడ నిలబడి చూస్తే రాములవారి ఆలయ గోపురం, తిరుమల కొండ మీది మెట్ల మార్గం కనిపిస్తాయి. ఆ దృశ్యాలు మనకు ఎంతో ఆహ్లాదాన్ని ఇస్తాయి అతనికి. అయితే ఇప్పుడు మాత్రం అతనికి మనసంతా మానస చెప్పబోయే విషయం మీదే ఉంది. నందు కాఫీ అన్న మానస పిలుపు విని తలతిప్పి చూశాడు. మానస అతని దగ్గరికి నిలబడి ఉంది. Thank you అన్నాడు కప్పు అందుకుంటూ. తర్వాత రా, అలా కూర్చొని మాట్లాడుకుందాం అంటూ అక్కడ ఉన్న సిమెంట్ బల్ల మీద కూర్చున్నాడు. మానస అతనికి ఎదురుగా ఉన్న బల్ల మీద కూర్చుంది. చెప్పు మను, ఏమైంది?
రాజుకూ నాకూ అభిరుచుల్లో చాలా తేడా వుంది నందూ! అతనితో ఇక వుండలేను. డైవర్స్ కి అప్లై చేయాలనుకుంటున్నాను. నువ్వుండగా వేరే లాయరెందుకని నీతో మాట్లాడాలనుకున్నాను. ఇంతలో నువ్వే వచ్చావు. అంత తొందరెందుకు మనూ? తొందరా? మాకు పెళ్ళయి సంవత్సరం దాటింది తెలుసా? అతనిలో నీకు నచ్చలేదేదో చెప్పు? చాలా వున్నాయి. అతనిలో నచ్చిన వాటికంటే నచ్చనివే ఎక్కువ. ఓకే. ముందుగా మనందరికీ అతనిలో నచ్చిన పాయింట్స్ గురించి మాట్లాడదాం. సరేనా? అలాగేనన్నట్టు తలూపింది మానస. అతను అందగాడు. అవునా? మళ్ళీ తలూపింది మానస. చదువుకున్నవాడు. మంచి ఉద్యోగం. మంచి జీతం వున్నాడు. మంచి కుటుంబం నుంచి వచ్చాడు. అవును. ఇవే అతనిలోని పాజిటివ్ అంశాలు. ఇవి చూసే మీ అమ్మానాన్నలు అతన్ని నీకిచ్చి పెళ్ళి చేయాలని కుని వుంటారు. ఏ తల్లిదండ్రులైనా తమ కాబోయే అల్లుడిలో ఈ లక్షణాలే చూస్తారు కదా? అంతేగా? ఇవి చూసే నేను ఒప్పుకున్నాను. అయితే సంవత్సరం కాపురం చేశాక తెలిసింది అతను నాకు సరిజోడు కాదని. సరే ఇప్పుడు అతని నెగటివ్ క్వాలిటీస్ గురించి చెప్పు. నన్ను బయటికి తీసుకెళ్ళడు. నా వంటని మెచ్చుకోడు. ఎంతసేపూ పని పని అంటూ వుంటాడు. నేను మంచి డ్రస్ వేసుకుంటే బాగుందని చెప్పడు. ఆఫీసులో నాకు మంచి పేరు వచ్చినా మెచ్చుకోలు వచ్చినా ఆ విషయం అతనితో పంచుకుంటే కనీసం సంతోషం అని కూడా అనడు. అంతేనా? ఆమె ఆగడం చూసి అడిగాడు ఆనంద్. ఇంకా వున్నాయి. గుర్తు రావడం లేదు. సరే నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను జవాబివ్వు. అడగమన్నట్టు చూసింది మానస. అతనికి సిగరెట్టూ, మందు తాగడం అలవాటుందా? అస్సల్లేదు. అమ్మాయిల పిచ్చి? లేదు. ఇంటి పనుల్లో నీకు సహాయం చేస్తాడా? వంట పనుల్లో చెయ్యడు. అయితే మిగిలిన పనంతా అతనే చేస్తాడు. ఆ విషయంలో నాకు కంప్లైంట్స్ లేవు. అతనిలో ఇన్ని మంచి క్వాలిటీస్ వుంటే కొన్నే వున్నాయన్నావు. నువ్వెంత అదృష్టవంతురాలివో నీకు అర్థమవుతుందా మనూ? ఆశ్చర్యంగా చూస్తూ అన్నాడు ఆనంద్. నువ్వు మగవాడివి నందూ! ఆడదానివై వుంటే నీకు నా బాధ అర్థం అయ్యేది. నిన్ను నేను అర్థం చేసుకున్నాను మనూ! నువ్వే జీవితాన్ని అర్థం చేసుకోలేదు. మనం కోరినవన్నీ మనకి దొరకవు. దొరికిన దాంతో రాజీ పడాలి. ముఖ్యంగా ఓపికతో వుండాలి. కొంతకాలానికి అతనిలో మార్పు రావచ్చు. లేదా నీకే ఇవన్నీ చిన్న చిన్న విషయాలుగా తోచవచ్చు. భవిష్యత్తులో ఈ మాత్రం దానికే విడాకులు తీసుకుందామనుకున్నానే అని నువ్వు నవ్వుకోవచ్చు. నాకంత ఓపిక లేదు. మా కొలీగ్స్ భర్తల్ని చూస్తుంటే నాకెంత బాధగా వుంటుందో తెలుసా? వాళ్ళు భార్యల్ని షాపింగ్ లకి తీసుకువెళ్ళి కోరినవన్నీ కొనియడం, ఊళ్ళు తిప్పడం, పదిమంది ముందు భార్యని పొగడ్డం చేస్తుంటారు. నేను అలాంటి అదృష్టానికి నోచుకోలేదు కళ్ళనీళ్ళతో అన్నది మానస. పక్కవాళ్ళతో పోల్చుకోవటం వల్లే చాలా సంసారాలు పాడవుతున్నాయి. పైకి అలా కనిపిస్తుంటారు. కానీ వాళ్ళ మధ్య ఎన్ని సమస్యలున్నాయో మనకి తెలియవు కదా! పోనీ విడాకులు తీసుకుంటావనే అనుకుందాం. తర్వాత ఏం చేస్తావ్? ఇంకొకర్ని చేసుకుంటావ్. అతనిలో కూడా నీకు నచ్చని కొన్ని విషయాలుంటాయి. అప్పుడేం చేస్తావ్? పెళ్ళి చేసుకోకుండా వుండిపోతానంటావేమో? అంతకంటే ఇప్పుడున్న పరిస్థితి మేలు కదా? మానస ఆలోచిస్తూ వుండిపోయింది. అతను తాగుబోతు అయి వుండి నిన్నిబ్బంది పెట్టినా, పరాయి స్త్రీలతో తిరుగుతున్నా నేనే నీకు విడాకులు ఇప్పించేవాణ్ణి. నువ్వు చెప్పిన కారణాలు విడాకులు తీసుకునేంత పెద్దవి కావు. అతను తాగుబోతు కాకపోవచ్చు. తిరుగుబోతు కాకపోవచ్చు. కానీ మనసుకు తగ్గవాడు కాదు. నేను చదువుకున్నాను. ఉద్యోగం చేస్తున్నాను. పాతకాలం స్త్రీలాగా ఎవడో ఒకడు భర్తగా వున్నాడు. అతనికి పాదసేవ చేసుకుంటూ బతికేస్తాను అనుకునే తరం కాదు మాది. మా అభిరుచులకు తగినవాడిని, మా మనసు అర్థం చేసుకుని ప్రవర్తించే వ్యక్తినే భర్తగా గౌరవిస్తాం. పెళ్ళికి ముందు నువ్వు ఇవన్నీ అతనితో చర్చించి ఒక నిర్ణయం తీసుకోవాల్సింది. పెళ్ళయ్యాక నేను చెప్పిన కారణాల వంటివి వుంటే తప్ప విడాకులు తీసుకోవటం అంత సులభం కాదు. ఈ సంవత్సరానికి అతనితో నీకు అంతో ఇంతో అనుబంధం ఏర్పడి వుంటుంది. నీలోని అసంతృప్తి నీచేత ఇలా అనిపిస్తుంది. కానీ విడాకుల వరకు వస్తే నువ్వే బాధ. అయితే ఇప్పుడు నన్నేం చేయమంటావ్? నువ్వు అతనిలోని లోపాల గురించి ఆలోచిస్తున్నావు. నీలోని లోపాల గురించి నువ్వెప్పుడైనా ఆలోచించావా? నువ్వు అతనికి సరైన జోడీనా కాదా అని ప్రశ్నించుకున్నావా? లేదన్నట్టే తలూపింది అడ్డంగా మానస. అయితే ఆలోచించు. వీలయితే అతన్నే ఆ ప్రశ్న అడుగు. నేనోసారి హైదరాబాద్ వస్తాను. అప్పుడు మనం ఒక నిర్ణయం తీసుకుందాం. అంతవరకూ అతనిలోని పాజిటివ్ విషయాల గురించే ఆలోచించు. అతన్ని బాగా గమనించు. ఇక్కడ మాత్రం ఏమీ ఆలోచించొద్దు. రాక రాక పుట్టింటికి వచ్చావు. హాయిగా ఎంజాయ్ చెయ్ అంటూ లేచాడు ఆనంద్. ఆనంద్ వెళ్ళిపోయాక అతను చెప్పిన విషయాల గురించి ఆలోచించసాగింది మానస. రాజేష్ గురించి తన తల్లిదండ్రులు చెప్తే వాళ్ళు రాజేష్ పై కోపగించుకున్నారు. విడాకులు తీసుకుంటానంటే ఆలోచిద్దామన్నారు. బహుశా తనపై ఉన్న ప్రేమవల్లే వాళ్ళు తనని సమర్ధించి వుండవచ్చు. కానీ నందు ఎంత బాగా సమస్యని విశ్లేషించాడు. అతను చెప్పినట్లు తను కొద్దిరోజులు ఆగడం మంచిది. నందు తనని పెళ్ళి చేసుకోవడానికి ఆసక్తి చూపుతున్నాడని అమ్మ ఒకసారి చెప్పింది. అయితే చిన్నప్పట్నుంచీ కలిసి వుండడం వలన, ఆడుకోవటం వలన తనకు అలాంటి భావనే లేదని తాను చెప్పింది. నందు తప్పక బాధపడి వుంటాడు. కానీ ఇప్పుడు తను బాధలో వుంటే తనను కాదన్నందుకు అనుభవించనీ అని ఊరుకోలేదు అతను. రాజేష్ పై మరింత నూరిపోసి తమని విడగొట్టే ప్రయత్నం కూడా చేసి వుండవచ్చు. పైగా లాయరుగా అతనికి ఒక కేసు కూడా దొరికేది. కానీ తామిద్దరూ కలిసి వుండేందుకు అతను ప్రయత్నించాడు. రాజేష్ లో తనకు కనిపించని కొత్త కోణాన్ని తన దృష్టికి తెచ్చి ఆలోచించుకునే అవకాశం ఇచ్చాడు.
నందూ! నీ మంచితనానికి, మనిషితనానికి హ్యాట్సాఫ్ అనుకుంది మానస. తన ప్రయాణిస్తున్న ట్రైను హైదరాబాద్ కి దగ్గరవుతుంటే స్టేషన్ కి వచ్చి రిసీవ్ చేసుకుంటాడేమో అని ఆశపడింది మానస. అయితే అతను రాలేదు. నిరుత్సాహంగా క్యాబ్ బుక్ చేసుకుని ఇల్లు చేరింది. తలుపు తీసి రాజేష్ కళ్ళల్లో వెలుగు కనిపించింది ఆమెకి. త్వరగా ఫ్రెష్ అప్ అయ్యి లాప్ టాప్ ముందు కూర్చుంది. అతను కాఫీ తయారుచేసి ఆమె చేతికిచ్చాడు. Thank you అంటూ ఆనందంగా అందుకుంది. రాజూ కాస్త టిఫిన్ ఆర్డర్ చేస్తారా? అని అడిగింది కాఫీ తాగుతూ. నేను ఉప్మా చేశాను. ఆశ్చర్యంగా అతని వైపు చూసి మీకు ఉప్మా చేయడం వచ్చా? అని అడిగింది. నేను చెన్నైలో పనిచేస్తున్నప్పుడు మా అమ్మ దగ్గర నేర్చుకున్నాను అన్నాడు. తర్వాత ఆలోచిస్తే అతను స్టేషన్ కి రాకపోవటంలో న్యాయం ఉంది అనిపించింది. తనకంటే అతనికి ఆఫీసు పని ఎక్కువ. తనను రిసీవ్ చేసుకోవాలంటే అతను తొందరగా లేవాలి. అంత దూరం ప్రయాణించాలి. తర్వాత మళ్ళీ తిరుగు ప్రయాణం. అప్పుడే అలసిపోతే రాత్రి పదకొండు వరకు పని ఎలా చేస్తాడు? పైగా ఉదయాన్నే అతనికి కాల్స్ ఉంటాయి. అందుకే అతను స్టేషన్ కి రాలేదు. కాల్స్ చూసుకుంటూ కాఫీ, టిఫిన్ చేయటం వల్ల తనకు పని తగ్గింది. ఎటూ క్యాబ్ బుక్ చేసుకుని తను రాగలదు అనుకుంది. చాలా కాలం తర్వాత ఓ రోజు ఆఫీసులో అడుగుపెట్టింది మానస. కోవిడ్ నేపథ్యంలో ఇంటి నుంచే ఆఫీసు పని చేసింది ఇన్నాళ్ళు. ఆ రోజంతా తన కొలీగ్స్తో మాట్లాడుకుంటూ, పని చేసుకుంటూ ఆనందంగా గడిపింది. కోవిడ్ సమయంలో మమ్మల్ని పిలవకుండా పెళ్లి చేసుకున్నావ్ కాబట్టి మాకు పార్టీ ఇవ్వాలి అంది కొలీగ్ మమత. ఇంకా కోవిడ్ పూర్తి కాలేదుగా, నెమ్మదిగా ఇస్తాలే అంటూ అప్పటికి ఆ విషయం దాటవేసింది. లంచ్ సమయంలో కొలీగ్స్ మాటల వలన వాళ్ళలో చాలా మంది తమ వైవాహిక జీవితంలో అంత సంతోషంగా లేరని కొద్ది రోజుల్లోనే అర్థమైంది ఆమెకి. సరయు భర్త తాగుబోతోడు. సంపాదించిన డబ్బంతా తాగుడుకే ఖర్చు పెడతాడు. మాధవి భర్త కెబెరే డాన్సులు చూడ్డానికి వెళ్తుంటాడని వాపోయింది. ప్రేమించి పెళ్లి చేసుకున్న లత అత్తమామల ఆరళ్లకు గురవుతుంది. ఆమె భర్త కూడా తన తల్లిదండ్రులకే సపోర్ట్ చేస్తుంటాడు. చాలా మంది మగ కొలీగ్స్ భేషాలకు పోయి తమ ఆదాయం కంటే ఖర్చులు ఎక్కువ చేసి మానసను అప్పడగడం, ఆమె లేదని చెప్పడం జరుగుతుంది. అలాంటి సందర్భాల్లో ఆమెకి రాజేష్ గుర్తొస్తున్నాడు. రాజు డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటాడు. దుబారా ఖర్చులు చేయడు. దురలవాట్లు ఎటూ లేవు. భవిష్యత్ అవసరాల కోసం చక్కటి ప్లానింగ్ చేస్తాడు అనుకుంది. ఒకరోజు మానస గర్భవతి అని తెలిసింది. ఈ వార్త తెలియగానే మానస కంటే ఎక్కువగా రాజేష్ ఆనందించాడు. విషయం తెలిసి తల్లిదండ్రులు ఆమెను చూడ్డానికి వచ్చారు. అమ్మని ఇక్కడే ఉంచుకుంటాను. ఇంటి పని, ఆఫీసు పని ఈ పరిస్థితుల్లో చేసుకోలేను అన్నది రాజేష్ తో మానస.
మీ నాన్నగారు ఇంకా ఉద్యోగంలో వున్నారు. ఆయన ఇక్కడ ఎక్కువ రోజులు వుండలేరు. ఈ వయసులో ఆయన అక్కడ ఒంటరిగా ఎలా వుంటారు? హోటల్లో తింటే ఆయన ఆరోగ్యం పాడవదా? మీ అమ్మగారికి ఇక్కడ శ్రమ ఎక్కువవుతుంది. డెలివరీకి మూడు నెలల ముందు రమ్మని చెబుతాం. అంతవరకూ నీకు సహాయం కావాలన్నా నన్నడుగు అన్నాడు రాజేష్. తన తల్లిదండ్రుల పట్ల అతని కన్సర్న్ చూసి ఆశ్చర్యపోయింది మానస. అన్నట్టే మానసను చాలా బాగా చూసుకున్నాడు రాజేష్. డాక్టర్ దగ్గరికి చెకప్ తీసుకెళ్ళడం, మందులు, పండ్లు తెచ్చివ్వడం చేసేవాడు. పండ్లు కోసి ముక్కలుగా చేసివ్వడం, జ్యూస్ చేసివ్వడం వంటివి తనే చేసేవాడు. అతని మాటలతో ఎప్పుడూ చెప్పలేదు కానీ తనంటే అతనికి చాలా ఇష్టం అని అతని చేష్టల ద్వారా కొద్ది రోజుల్లోనే అర్థమైంది ఆమెకి. ఈ విషయం తల్లికి ఫోన్ చేసి చెప్పి ఆమెతో తన ఆనందం పంచుకుంది. కొంతమంది మగవాళ్ళు తరచూ భార్యతో తమ ప్రేమని వ్యక్తం చేస్తుంటారు. కొంతమంది సందర్భం వచ్చినప్పుడు తమ ప్రేమను వ్యక్తీకరిస్తారు. మరి కొంతమంది తమ చర్యల ద్వారానే తమ ప్రేమను తెలుపుతారు. అది గుర్తించే మనసును భార్యలకుండాలి అంది ఆమె తల్లి సుమతి. ఒకరోజు బయటికి వెళ్దామని రాజేష్ అంటే మానస ఉత్సాహంగా బయల్దేరింది. ఒక పేరున్న కంపెనీ కడుతున్న అపార్ట్ మెంట్ దగ్గరికి తీసుకెళ్ళి మోడల్ హౌస్ చూపించి ఆమెకి నచ్చితే కొందామని చెప్పాడు. కొద్దిరోజులు ఆలోచించి కొందామని ఇద్దరూ నిర్ణయించుకుని వెళ్ళి అడ్వాన్స్ కట్టారు. ఆ ఇంటికి తన పేరుమీదే కొంటున్నాడని తెలిసి వారించబోతే రాజేష్ వినలేదు. మరుసటిరోజు మిమ్మల్ని ఓ మాట అడుగుతాను. నిజాయితీగా జవాబు చెప్పాలి అంది మానస రాజేష్ తో. అడుగు ఆశ్చర్యంగా ఆమెవైపు చూస్తూ అన్నాడు. నేను మీకు భార్యగా తగినదానినని మీరు భావిస్తున్నారా? నాకు ఇంతవరకు అటువంటి ఆలోచన రాలేదు. నాకు వివాహ వ్యవస్థ మీద గౌరవం వుంది. ఒకసారి పెళ్ళి అంటూ జరిగాక ఎదుటి మనిషిలో లోపాల్ని వెతక్కూడదు. రోజు రోజుకూ ప్రేమను పెంచుకుంటూ పోవాలి. లోపాల్ని వెతుక్కుంటూ పోతే ఇప్పుడు నువ్వడిగిన ప్రశ్న రోజూ మనసులో మొదలవుతూనే వుంటుంది. మెల్లగా అసంతృప్తికి బీజం పడుతుంది. అప్పుడు ఎదుటి వాళ్ళలోని అన్ని లోపాలే కనిపిస్తాయి. చెంపపై చెళ్ళున కొట్టినట్టు ఫీలయింది మానస. ఆమె మనసు పశ్చాత్తాపంతో నిండిపోయింది. అప్పట్నుంచీ ఆమె రాజేష్ లోని లోపాల్ని వెతకడం మానేసింది. కొన్నాళ్ళకు మానసకు బాబు పుట్టాడు. మానస బాబు ఆలనా పాలనలో పడిపోయింది. మెటర్నిటీ లీవు అయ్యాక కూడా ఇంట్లో నుంచి పనిచేయడానికి కంపెనీ అనుమతించడంతో బాబును చూసుకోవడం సులువైంది. ఓ ఆదివారం మానస స్నేహితురాలు సౌజన్య మానస ఇంటికి వచ్చింది. మాటల్లో విశాల్ ఈ మధ్య బాగా మారిపోయాడు మనూ! ఇంట్లో ఒక్క పనీ ముట్టుకోవడం లేదు. ఇంట్లో ఉన్నంతసేపూ టీవీ చూడడం లేదా సెల్ చూడడం. బిడ్డ ఏడుస్తున్నా, కింద పడిపోతున్నా పట్టించుకోడు. ఉద్యోగం చేస్తూ ఇంట్లో అన్ని పనులు చేసుకోవటం నా వల్ల కావడం లేదు. ఉద్యోగం వదిలెయ్యడం అంత సులువు కాదు. అంత జీతం ఎలా వదులుకోను? వదిలేస్తే మళ్ళీ ప్రతి అవసరానికీ అతన్ని అడుక్కుంటూ ఉండాలి అంటూ భర్త గురించి చెప్పి కన్నీళ్ళు పెట్టుకుంది సౌజన్య. స్నేహితురాలి పరిస్థితిని చూసి జాలిపడింది మానస.
ఆ పరిస్థితి తనకు లేనందుకు సంతోషించింది. సౌజన్యకు ధైర్యం చెప్పి ఓదార్చింది. ఆ రోజు రాత్రి భోజనాలైనాక సౌజన్య తన ఇంటికి బయలుదేరుతూ మనూ! నువ్వు చాలా అదృష్టవంతురాలివి. రాజేష్ నిన్ను ఎంత బాగా చూసుకుంటున్నాడో ఈ ఒక్క రోజులోనే నాకు అర్థమైంది. ఎన్ని పనులు చేస్తున్నాడు. ముఖ్యంగా చిన్నపిల్లల పనులంటే కొంతమంది మగవాళ్ళు విసుక్కుంటారు. రాజేష్ ఓపిగ్గా బాబు పనులన్నీ కూడా చేస్తున్నాడు. నాకు చాలా సంతోషంగా ఉంది అంది. అవునన్నట్టు తలూపింది మానస. బాబుకు రెండేళ్ళు దాటాయి. వాణ్ణి ఎంతసేపూ ఇంట్లోనే ఉంచుకుంటే వాడికి బయట ప్రపంచం ఎలా తెలుస్తుంది? మనం ఎక్కడికైనా వెళ్ళొద్దాం అంది మానస రాజేష్ తో ఒకరోజు. రాజేష్ వెంటనే ఒప్పుకున్నాడు. అప్పట్నుంచి ఆరు నెలలకొకసారి టూర్లకు వెళ్ళసాగారు. కొన్ని నెలల తర్వాత కొత్త ఇంట్లో గృహప్రవేశం చేశారు రాజేష్, మానసలు. నేను నలభై నలభై ఐదేళ్ళప్పుడు ఇల్లు కట్టాను. నువ్వు ముప్పై ఏళ్ళకే ఇంటికి ఓనర్ అయ్యావు. నాకు చాలా సంతోషంగా ఉంది అన్నాడు మానస తండ్రి భాస్కర్. మీకు ఉమ్మడి కుటుంబం బాధ్యతలు ఉండేవి కదా నాన్నా! మాకు బాధ్యతలు ఇరువైపులా లేవు. అందుకే కొనగలిగాం అంది మానస. సిటీలో మీకు తగ్గ ఖర్చులు మీకు ఉంటాయి కదా! అయినా ఇది అల్లుడి గొప్పతనం. ఆర్థిక సంబంధమైన విషయాల్లో చక్కటి ప్లానింగ్ ఉంది అతనికి అన్నాడు భాస్కర్. తండ్రి తన భర్త గురించి గొప్పగా చెబుతుంటే మానసు మానసకు గర్వంగా అనిపించింది. గృహప్రవేశానికి ఆనంద్ తన భార్యతో వచ్చాడు. ఫంక్షన్ అయ్యాక అందరం కలిసి మాట్లాడుకుంటుంటే ఆనంద్ మానస బాబు పుట్టాడు. ఇల్లు కొన్నావు. ఇంక నీ కెరీర్ పైన దృష్టి పెట్టు అన్నాడు మానసతో. తను ఇప్పుడు మేనేజర్ అండి. చాలా మందికి తను బాస్. ఇంటి పని, బాబు పని చేసుకుంటూనే ఆఫీస్ పని కూడా సమర్థంగా చేస్తుందంటే ఆలోచించండి తనకు ఎంత టాలెంట్ ఉందో అన్నాడు రాజేష్. మానస టాలెంట్ గురించి నాకు తెలీదా? She is she is a gem of a person అన్నాడు ఆనంద్. తర్వాత మానస ఒంటరిగా కనిపించినప్పుడు that's all your honour అన్నాడు ఆనంద్ నవ్వుతూ. మానస కూడా అర్థమైనట్లు తల ఊపింది. తల ఊపి నవ్వింది సంతోషంగా. ఈ కథ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.